వారాసిగూడలో homeopathy super speciality clinic doctor Raju ఆధ్వర్యంలో ఉచిత వైద్యం శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరాలతో పేద ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్లు శ్రీమతి డాక్టర్ శ్యామల, హేమ, కంది శైలజ, కంది నారాయణ మరియు క్లినిక్ సభ్యులు, పలువురు ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
Doctor Raju homeopathy super speciality clinic వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత హోమియోపతి వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. దానికి మన ఎమ్మెల్యే గారు పద్మారావు గారు, తర్వాత లోకల్ కార్పొరేటర్ గారు శైలజ గారు, తర్వాత హేమ గారు కూడా రావడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా హోమియోపతి ప్రాచుర్యం గురించి, హోమియోపతి అంటే ఏమిటి, అది అంటే ఏ రకంగా పనిచేస్తుంది, అది అంటే హోమియోపతి ఎట్లా తయారవుతుంది అనేది పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావడానికి పెట్టినటువంటి క్యాంప్ ఇది. అలాగే వచ్చినటువంటి పేషెంట్స్కి తగినన్ని పరీక్షలు చేసి, అంటే పేషెంట్స్ పరీక్షించి వాళ్ళకు తగినన్ని మందులు కూడా ఉచితంగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నా సమక్షంలో మా గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ కలిసి ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి ముఖ్యంగా హోమియోపతి అంటే ఏమిటి అంటే, హోమియోపతి అనేది సహజ సిద్ధమైనటువంటి సిస్టమ్ ఆఫ్ మెడిసిన్. ఇది గత రెండు వందల సంవత్సరాలుగా ఈ సిస్టమ్ ప్రజల్లో ఆదరణ పొందినటువంటి సిస్టమ్. ఇది సహజ సిద్ధం అంటే మన నేచర్ నుంచి వచ్చినట్టు ఏవైతే మెడిసిన్స్ ఉన్నాయో, నేచర్లో ఏవైతే మనకు అందుబాటులో ఉన్నటువంటి వనమూలికలు కావచ్చు, మినరల్స్ అంటే లవణాలు కావచ్చు, ఖనిజాలు కావచ్చు, తర్వాత జంతు సంబంధమైన మూలాల నుండి కూడా హోమియోపతిని తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే హోమియోపతి యొక్క ఇచ్చేటువంటి మన్ పద్ధతి ఎలా ఉంటుందంటే, ఏదైతే మందు ద్వారా